హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను ఎగ్జామ్ రాసి స్కూల్ నుంచి వచ్చేసాను. ఎందుకంటే నాకు థ్రోట్ పెయిన్ ఉన్నది. వచ్చేటప్పుడు మా నాన్నగారిని మేము అడిగాము, ఖైరతాబాద్ గణేష్ మేకింగ్ అవుతుంది కదా, మమ్మల్ని తీసుకెళ్ళమని. అప్పుడు మా నాన్నగారు ఓకే అన్నారు. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఇది 70 ఇయర్ అని 70 ఫీట్స్ క్లే గణేష్ని చేస్తున్నారు. ఎంత పెద్దగా ఉందో కదా. ఒక పక్క ఏమో అయోధ్య బాలరాముడు, ఇంకో పక్కేమో రాహుకేతువులు. ఈ ఎలుక చూడండి ఎంత బాగుందో. ఇదే అయోధ్య బాలరాముడు, ఇంకా ఇదే ఖైరతాబాద్ గణేష్. గణేశుడు అయితే రెడీ అయిపోయారు, కానీ ఇంకా కలరింగ్స్ మాత్రమే ఉంది. ఇంకా 3 డేస్లో స్టార్ట్ చేస్తారంట. ఒకవైపు ఏమో శ్రీనివాస కళ్యాణం, ఇంకా శివపార్వతుల కళ్యాణం. ఇది శివపార్వతుల కళ్యాణం, ఇది శ్రీనివాస కళ్యాణం. మేమైతే పైకి ఎక్కి దేవుడికి దండం కూడా పెట్టుకున్నాము. Bye friends, thank you for watching. Like, share and subscribe. మేమైతే బయలుదేరిపోయాం.